హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే పుదీనా పచ్చడి చేశాను. పుదీనా పచ్చడి అంటే చాలా సింపుల్ అండి, అన్నీ వేయాల్సిన అవసరం లేదు. దీని ఫ్లేవర్ అనేది పోతుంది మనం వేరే వేరే వేసుకుంటే. దీని ఫ్లేవర్ ఇలాగ అచ్చంగా బాగుండాలి అంటే నేను చేసే విధానం ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ ఓన్లీ మనం బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చిని వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు తీసుకొని అందులోనే మనం పుదీనా ఆకుల్ని బాగా నీట్గా శుభ్రంగా కడిగి ఆ వాటర్ అనేది వంపేసుకొని ఆకులను వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం లైట్గా చింతపండు వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. అది వేసుకొని ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని చల్లార్చుకొని ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి, ఈ ఫ్రై చేసుకున్న పుదీనాని ఇందులో వేసేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని మనము ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇది మిక్సీ పట్టుకొని దీన్ని మనము ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత మనం తాలింపు వేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. దీంట్లో మనం పల్లీలు కానీ నువ్వులు కానీ వేసినాం అనుకో, దాని ఫ్లేవర్ అనేది మారిపోతుంది. అసలు దాని ఫ్లేవర్ పోకుండా ఉండాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తాలింపు వేసిన తర్వాత ఇలా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.